ఏ ఎందుకు ఇవన్నీ అలా తీస్తారు? మేడం చూస్తే తిడతారే.
హ్యాండ్లూమ్ ఫోల్డింగ్స్ వేస్తాం.
హ్యాండ్లూమ్ ఫోల్డింగ్స్ వేద్దామని నువ్వు చూడలేదా పొద్దున్న చూపించింది కదా.
ఒక వీడియో మనం చూసాం కదే, అలాగా
అయ్యో
వాళ్ళు మామూలుగా అక్కడి నుంచి తీసుకొస్తారు కదా, తీసుకొచ్చిన ఫోల్డింగ్స్ అన్నీ ఏం చేస్తున్నారంటే రివర్స్లో మార్చేసి నీట్గా ఫోల్డ్ చేసి వాటిని ఎంత కాస్ట్కి అమ్ముతున్నారో తెలుసా?
బుక్ ఫోల్డింగ్ వేసేస్తున్నారు అనమాట.
మేడం చెప్పకుండా మనం ఎలా చేస్తాం?
చెప్దాం మేడంకి వచ్చినాక.
హై కాస్ట్ ఏమో మనం కూడా because
ఓకే, మేడంని కన్ఫ్యూజ్ చేద్దాం.
అలాగే కన్ఫ్యూజ్ చేసిన మేడం మేము ఒప్పుకోరు, మనల్నే తిడతారులే. కానీ కాకపోతే ఏంటంటే కస్టమర్స్కి ఒక మంచి అవగాహన వచ్చేలా మేడంని వీడియో చేయమని
వెళ్దాం చెప్దాం.
చేసి
చెప్దాము, ఓకేనా?
ఎందుకంటే మార్నింగ్ వీడియోలో ఏంటంటే ఇవే శారీస్ని ఫోల్డింగ్స్ మార్చేసి హ్యాండ్లూమ్ అని చెప్పి 7-8 థౌసండ్ వేసి అమ్మేస్తున్నారు. సో అందుకే ఈరోజు మేడంని ఈ శారీస్ వీడియో తీయమంటారు.
నిజంగా నిజంగా ఎంత తక్కువ మన దగ్గర ఎంత తక్కువ రేటు, వాళ్ళు అమ్మే రేటు చూస్తే నిజంగా మాకే మైండ్ బ్లాక్ తెలుసు అసలు.
మైండ్ పోయిందనమాట.
పోయింది. మేడంని అడుగుతుంటే వస్తారా మేడం?
Good afternoon madam.
కుప్ప పెట్టారేంటమ్మా?
బుక్ ఫోల్డింగ్స్ వేస్తున్నాం మేడం.
ఎందుకమ్మా?
పొద్దున్న ఒక రీల్ చూసాం మేడం, ఆ రీల్లో ఇవే శారీస్,
ఇది నాకు పంపించిందా అదేనా?
అదే మేడం.
అదే మేడం అదే మేడం, ఇవే శారీస్ మంచిగా ఫోల్డింగ్ చేసి మంచి లైటింగ్స్ పెట్టేసి ఒక గ్రాండ్ లుక్ ఇచ్చేసి ఎంత కాస్ట్కి అమ్ముతున్నారో తెలుసా మేడం?
ఇన్ఫ్లుయెన్సర్స్తో
5, 4, 6 అట్లా పెంచేసుకుంటూ పోతున్నారు మేడం, ఎక్కడ తగ్గదు.
అసలు ఎక్కడ తగ్గేదలే అన్నట్టు 7-8 థౌసండ్కి అమ్మేస్తున్నారు మేడం.
మాకైతే నిజంగా ఏంటి మన షాప్లో ఉన్న శారీసే కదా, ఏంటి same saris madam,
Same saris madam, same jute saris, ఇవే శారీస్ మనకి పవర్ లూమ్ అని తెలుసు, మీరు చెప్పారు పర్చేస్కి వెళ్ళినప్పుడు కూడా.
హ్యాండ్లూమ్ అని చెప్పి అమ్మేస్తుంటే మేడం నిజంగా మేము కూడా అలాగే చేస్తే బాగుండేమో అనిపించింది మేడం.
మనం కూడా ఎక్కువ
నిజంగా
కానీ కొనే
రేటుకి అమ్మేద్దామా?
అమ్మేద్దాం మేడం.
కస్టమర్స్కి మరి అంత అవగాహన
అప్పుడు వాళ్ళకి
కానీ
లేకుండా
మనకి తేడా ఏంటి?
దీనివల్ల అంతే మేడం, కానీ మగవాళ్ళకి మాత్రమే మేడం.
మగువ ఎందుకుంది?
అంటే వాళ్ళకి చెప్పడానికి క్వాలిటీ కానీ.
మగువ
కానీ దీనివల్ల నష్టపోయేది ఎవరంటే కస్టమర్సే బాగా నష్టపోతున్నారు మేడం.
అందుకే చెప్తున్నా, మగువ ఎందుకుంది? మగువ కేవలం మనం మన ప్రోడక్ట్‌ని అమ్మడానికి లేదు.
అవును మేడం, ఇప్పుడు వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా మేడం, చాలా షాపులకి వెళ్తారు కదా మేడం, చాలా శారీస్ తీసుకుంటారు కదా, ఏదేంటని తెలియాలి.
అందరూ ఎవరి లైఫ్‌లో వాళ్ళు బిజీగా ఉన్నారమ్మా. ఇప్పుడు మనమంటే ఈ ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి ఫ్యాబ్రిక్ ఏంటి? క్లాత్ ఏంటి? దాని మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ తయారైతది?
మేడం మరీ దారుణం,
ఎంత కాస్ట్‌కొస్తదని మనకు అన్ని, మీకు నాకు అన్ని అవగాహన ఉంటాయి. అలా అని కస్టమర్స్‌కి అవగాహన ఉండదు కదా!
మరీ దారుణం మేడం.
సో, వాళ్ళు అదే నాన్న, వాళ్ళకి అవగాహన కల్పించడం కోసమే ఇప్పుడు మనం ఏం చేస్తాం?
7-8 థౌసండా మేడం?
వీడియో చేస్తాం ఇట్లా.
ఇట్లా తీసి
అవును మేడం, ఇప్పుడు మీతో పాటు మేము వచ్చాం కదా మేడం, ఇవి మీరు తీసుకునేటప్పుడు మనకి ఏ కాస్ట్ వచ్చిందో దాని మీద ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా వేసి అమ్ముకుంటే పర్లేదు. 10 రూపాయలు పెట్టుకొని 100 రూపాయలు వేసి అమ్ముతున్నారు కదా మేడం శారీస్ అన్ని.
ఏకంగా 1.
దాన్నే బ్రాండింగ్ అంటారు. దాన్నే మార్కెటింగ్ అంటారు.
సో ఇప్పుడు మేము కూడా ఇప్పుడు
సేమ్ డిట్టో ఇవి అవి ఒకేలా ఉన్నాయి మేడం, ఇంకా బ్రాండెడ్ ఏంటి మేడం?
ఆ!
ప్లాన్ వేసి ఫోల్డింగ్ మార్చి
మారుద్దాం ఇందాక నుంచి ట్రై చేస్తున్నాం మేడం, ఆ ఫోల్డింగ్ రావట్లేదు మాకు. ఎన్నిసార్లు ఇప్పి వేసి ఇప్పి వేసి ఎన్నిసార్లు చేసాం తెలుసా మేడం?
ఆ ఫోల్డింగ్ రావట్లేదు మేడం, పర్ఫెక్ట్ ఫోల్డింగ్.
వద్దులే దా, అంత ధైర్యం చేయకండి.
Okay madam.
మగువ ఛానల్ ఉండిందే దేనికి అంటే మీకు అవగాహన కల్పించడానికి. సో మార్కెట్లో మిమ్మల్ని ఎలా మోసం చేస్తారు అంటే కేవలం మా ప్రోడక్ట్ అమ్ముకోవడానికి కాదు, మిమ్మల్ని ఏ రకంగా మోసం చేస్తున్నారు మార్కెట్లో అనేది కేవలం చెప్పడం కోసమే. సో వీళ్ళు అన్నారు కదా ఇందాక ఫోల్డింగ్ రాలేదు అని, వాళ్ళు ఏ ఫోల్డింగ్ వేసారో నేను ఇప్పుడు వీళ్ళతో చేపిస్తా. మీకు కూడా ఏ అవును ఈ ఫోల్డింగ్లో మేము చీరలు చూసామని అనుకుంటా. పట్టుకో, మధ్యకేసే వేసే వేసా. ప్రియాంక ఈలోపు నువ్వు హ్యాంగర్ రెడీ చేసుకో, పట్టుకో.
మేడం
ఉండు ఇది
మేడం ఫస్ట్.
అయిందా? అయింది. ఇదేనా?
మేడం.
ఇదేనా?
అంతే మేడం
ఇదన్నమాట. సో ఈ శారీస్ని ప్యూర్ హ్యాండ్లూమ్స్, అసలు ఎక్కడి నుంచి తెచ్చామంటే అట్లా అట్లా పలానా ఏరియా పేరు చెప్పేసి, what is this print అంటే దీనికి సంబంధించి ఇంకొక స్టోరీ చెప్పి, సో ఇలా మిమ్మల్ని మోసం చేస్తున్నారు.
అని చెప్పాం కదా మేడం మేము.
నిజంగా ఎస్, క్వాలిటీ ఆఫ్ క్లాత్ చాలా బాగుందండి. ఎంతవరకు పెట్టచ్చు ఈ చీరలకి? 2000 లోపు అంతే, అంతకు మించి పెట్టక్కర్లేదు. జూట్ శారీ కదా, మీకు మంచి జూటు. ఇది పవర్ లూమ్లో, పవర్ లూమ్ కూడా కాదు, మెషినరీ శారీస్. సో ఇది మనం సేల్ చేస్తుంది లిటరల్లీ అంటే లిటరల్లీ కేవలం 1600 మాత్రమే. సో ఇలా మీకు మంచి అంబియన్స్ కల్పించేసి ఇలా హ్యాంగ్ చేసేసి మీకు సేల్ చేసేస్తున్నారు. మీరేమనుకుంటున్నారు? మోసపోతున్నారు. మోసపోయిన తర్వాత అయినా సరే మీరు దాని గురించి తెలుసుకుంటారంటే తెలుసుకోరు. అఫ్కోర్స్ ఇందాక నేను చెప్పినట్లు మీది ఆ ఇండస్ట్రీ కాదు కాబట్టి మీరు పెద్దగా దాని గురించి ఆలోచించరు. సరే ఇప్పుడు ఈ కలెక్షన్ చూసేద్దామా? 1600 అండి. ఎక్కువ అమ్ముకోము, సారీ, ఎక్కువ లాభాలు వేసుకోము, ఎక్కువ అమ్ముకోము. ఓకేనా? మీరు అట్లా మడత పెట్టిస్తున్నారా?
అవును మేడం.
ఎందుకే నార్మల్గా మడతలు వేసేయండి. సరే నేను చూపిస్తాను శారీస్ని. ఇదొక కలర్ అండి, పింక్ కలర్.
చాలా బాగుంది అసలు, ఇరిటేషన్ లేదు, పాలిస్టర్ మిక్స్ లేదు, మంచి జూటే. ఓకే, మిషనరీ శారీస్,
ఒక్కోటి ఒక్కో డిఫరెంట్.
ఒక క్యాటలాగ్ పీసెస్ అండి, అన్నీ ఒకలా ఉండవు. సో ఇది వచ్చేసి బ్లౌజ్. అరే మీరు నార్మల్ మడతలు వేయకండి రా, చీర చీరలు ఇవ్వండి, నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను. మా వాళ్ళు పాపం మడతలు మార్చేసి అమ్మేద్దాం అనుకుంటున్నారా?
అంటే
పొద్దున్న నాకు ఆ రీల్ సెండ్ చేసి మేడం మనం కూడా మార్చేసి ఎక్కువ కాస్ట్ వేసేద్దాం మేడం అంట. సో అందుకే ఈరోజు ఈ వీడియో చేయాల్సి వచ్చింది ఈ శారీస్.
పర్పుల్ కలర్
జనరల్గా అయితే మేము వేరే శారీస్ కోసము ఈరోజు వీడియో చేయాలి అనుకున్నాము, బట్ ఇదొక చిన్న అవేర్నెస్. రోజు మేము సేల్ చేయడం ఎందుకు, అవేర్నెస్లా కదా ఉండేది.
వీడియో చేస్తున్నాను. ఏ?
కలర్స్ ఏం చెప్పట్లేదండి, ఆల్మోస్ట్ మీకు కలర్స్ తెలీదా ఏంటి? సో చూడొచ్చు, మీరు డిజైన్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే 7893846466 అనే నెంబర్కి మెసేజ్ చేయండి. ప్లీజ్ ఇగ్నోర్ బ్యాక్గ్రౌండ్ సౌండ్స్, వాళ్ళు ఏదో వాళ్ళ పనిలో ఉన్నారు, అంటే పార్సిల్ చేయడానికి వెళ్ళారు. ఇదిగో బాగుంది కదా combination of sari, red and grey colour, అదిరిపోయింది. ఇదిగో మీరు నన్ను చాలా వీడియోస్లో చూసి మేడం మీ డ్రెస్సులకున్న లింకులు ఇవ్వండి అని అడగద్దండి. నేను చెప్పాను కదా, నేను మా స్టోర్లో డ్రెస్సులు కొనుక్కోను, వేసుకోను, ఒక నలుగురు దయ్యాల వలన. వీళ్ళు నన్నే ఇమిటేట్ చేస్తారు, అదేంటి అర్థం కాదు. చూసారా దాని చీర చూడండి, దా సాఫీ. ఈ సారీస్ మీకు ఆల్రెడీ చూపించాను నేను, చూపించానా? అది వీళ్ళే నాకు మోడల్స్, వీళ్ళే నాకు కాంపిటీషన్ వస్తారు, అందుకే
పెట్టలేదు.
పెట్టద్దు, వద్దులేండి, నార్మల్ ఫోల్డింగ్ చేసేయండి. ఓకే, ఇది ఒకసారి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి. సో అదే కలెక్షన్స్ అయితే. చిలకాకు పచ్చ చీర, బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ లుక్ ఉంటుంది. ఎవరికైతే చీరలు ఇంట్రెస్ట్, డ్రేప్ చేసుకోవడం ఇంట్రెస్ట్, ట్రెడిషనల్ శారీస్ డ్రేప్ చేసుకోవడం ఇంట్రెస్ట్, అందరూ కూడా మంచి బ్లౌజెస్ మంచిగా స్టిచ్ చేయించుకొని పేరప్ చేసుకుంటే అదిరిపోద్ది అనమాట. సో యా, మొన్న ఎప్పుడు అనౌన్స్ చేసాము give away?
Sunday madam.
Sunday కదా అండి. 5 డేస్ తర్వాత నేను చిట్స్ తీస్తా అని చెప్పాను. చాలామంది స్క్రీన్ షాట్స్ పెట్టారు సబ్స్క్రైబ్ చేసి. Thank you so much for all of them. So ఇప్పుడు నేను ఖచ్చితంగా రేపు ఎల్లుండ 4 o'clock live చేస్తాను. So stay tune for the live. ఎవరు వస్తారో చూద్దాం. మీ ఎదురుగుండా నేను చిట్ తీసి మీ ఎదురుగుండా నేను వాళ్ళకి కాల్ చేసి లైవ్లోనే మాట్లాడతాను, ఓకేనా? Okay then, thank you for watching this video. And మర్చిపోకుండా ఏం చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. ఎందుకంటే మీ కమెంట్స్ మాకు మేము ఇంకెంత ఇంప్రూవ్ అవ్వాలి అనేది నేర్పిస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీతో పాటు మీ వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించి, చెప్పాను కదా గివ్ అవేకి, దాన్ని ఇంకా రేపటి వరకు ఉంది. స్క్రీన్ షాట్స్ కనుక మా వాట్సాప్ నెంబర్కి పెట్టి మీ పేరు పంపిస్తే చిట్స్ మీ పేరు మీద రాసి అందులో వేస్తాము. చిట్స్ ఆ రోజు మీకు లైవ్లో తీస్తాము. And bye.